తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రోహింగ్యాలు, బంగ్లాదేశ్, పాకిస్తానీలను ప్రభుత్వం వెంటనే పంపించి వేయాలని బీజేపీ నాయకుడు శ్రీనివాస్ డిమాండ్ చేశారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో రోహింగ్యాలు, బంగ్లాదేశ్, పాకిస్తానీలను తరిమి వేయాలని రామాయంపేట తహసీల్దార్ రజనీ కుమార్కి, రెండో ఎస్ఐ మల్లికార్జున్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాల్లో రోహింగ్యాలను పంపించేస్తున్నారని, తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని వారు ప్రశ్నించారు. కేవలం కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో మాత్రమే అక్రమ వలసదారులు నివాసం ఉంటున్నారని వారు ఆరోపించారు. వెంటనే అధికారులు మసీదులు, మదర్సాలలో తనిఖీలు చేపట్టి వలసదారులను వెంటనే పంపించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్నమైన శ్రీనివాస్, మండల పార్టీ అధ్యక్షులు నవీన్ గౌడ్, ఓబీసీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చింతల శేఖర్, జిల్లా కార్యదర్శి వెలుముల మహేశ్వరి, సిద్ధిరాములు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ రామాయంపేట మండలంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి మరియు స్థానిక ఎస్ఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దేశంలో ఏదైతే పాకిస్తానీలు కావచ్చు, రోహింగ్యాలు కావచ్చు, బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి అక్రమంగా వచ్చి ఇక్కడ ఉంటూ మత విద్వేషాలు రెచ్చగొడుతూ హిందువులపై దాడి చేయించడం జరుగుతుంది. కావున కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఇప్పటివరకు చర్యలు తీసుకొని వాళ్ళందరినీ తీసుకెళ్లడం జరిగింది. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో మాత్రం ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళను వాళ్ళ దేశాలకు పంపించాల్సిందిగా డిమాండ్ చేస్తాము.
ఉన్న పహల్గామా సంఘటన దుర్ఘటన జరిగినటువంటి సిచ్యువేషన్లో భారతదేశములో ఉన్నటువంటి రోహింగ్యాలు, అదేవిధంగా బంగ్లాదేశ్కి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆక్రమిత మరి కాశ్మీర్ నుండి ఈరోజు కాశ్మీర్ను పురిగొల్పి ఆ యొక్క ఇన్సిడెంట్లకు కారణమైనటువంటి మన దేశంలో ఉంటూ మన దేశములో ఉంటూ పరదేశం పాట పాడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని ఎవరైనా కానీ మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వము గుర్తించి ఈరోజు మరి వాళ్ళను వాళ్ళ దేశానికి పంపించాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి మరి కేంద్ర కేంద్రము ఈరోజు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా రామాయంపేట సంయుక్తంగా రామాయంపేట టౌను మండలు సంయుక్తంగా ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతిపత్రం సమర్పించడం జరిగింది. మరి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ యొక్క లోకల్గా స్థానికంగా రోహింగ్యాలను మరి అక్రమంగా నివసిస్తున్నటువంటి రోహింగ్యాలను గుర్తించి వెంటనే వారి దేశానికి పంపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏదైతే మన దేశంలో ఉన్నటువంటి అరాచక శక్తులను ఎప్పటికప్పుడు గుర్తించడంలో మరి కొంత రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందుతూ ఉన్నాయి. దానిని మరి ఈ యొక్క దేశాల్లో చీడపురుగులుండి ఈ దేశంలో ఎప్పటికప్పుడు మరి ఈరోజు ఈ ఇన్సిడెంట్ జరగడము చాలా బాధాకరమైన విషయము. కాబట్టి వెంటనే వారిని గుర్తించి ఈ రాష్ట్రం నుంచి వారి దేశానికి పంపించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ మరి ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి జిందాబాద్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రామాయంపేట పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో రామాయంపేట ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా రామాయంపేట ఎస్ఐ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మా యొక్క కేంద్ర హోంమంత్రి వర్యులు అమిత్ షా గారు స్పష్టంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. ఏంటంటే ఇక్కడ అక్రమంగా బంగ్లాదేశ్ అదేవిధంగా పాకిస్తాన్ నుంచి వచ్చి నివసిస్తూ ఎన్నో సంవత్సరాలుగా నివసిస్తున్నటువంటి వలసదారులు ముస్లింలు, రోహింగ్యాలు వాళ్ళందరినీ కూడా తక్షణమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి, అదేవిధంగా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ గుర్తించి వాళ్ళందరినీ కూడా వాళ్ళ స్వదేశాలకు పంపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క వీళ్ళని గుర్తించడంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా దేశ భద్రతకు వీళ్ళ వల్ల ముప్పు ఉందన్న ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. భారత్ మాతాకి జై, జై హింద్.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం జమ్మూ కాశ్మీరు ఉగ్రవాదుల ఘటన తర్వాత ఏదైతే భారతదేశ భారతదేశ ఇతరులు పాకిస్తాన్ కానీ, బంగ్లాదేశ్ కానీ, రోహింగ్యాలు కానీ ఖచ్చితంగా తక్షణమే భారతదేశాన్ని వదిలిపెట్టిపోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇంకా కొంత మిగిలిన మిగిలినట్టు సమాచారం అందుతుంది. వాళ్ళని కూడా తక్షణమే బేషరతుగా ఇండియాను వదిలిపెట్టి పంపించే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎంఆర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇంత ఖచ్చితమైన ఖచ్చితంగా వెళ్ళిపోవాలని చెప్పినా కూడా ఈ దేశం తిండి తిని, ఈ దేశం నీరు తాగి ఉగ్రవాదులకు పాకిస్తాన్ కొమ్ము కాస్తున్నటువంటి పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ వాళ్ళకు హెచ్చరిస్తున్నాము. తక్షణమే ఉన్న పలంగా ఎవరైనా సరే పాకిస్తాన్ భారతదేశ ఇతరులు అంటే రోహింగ్యాలు, బంగ్లాదేశులు, పాకిస్తాన్లు ఖచ్చితంగా ఇప్పుడే వదిలిపెట్టిపోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కల్లారా, జై భారత్ మాత.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ V R R Constructions, నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.